హాయ్ ట్రేడర్స్, నేను మీ ట్రెజర్ హంటర్. ప్రతిరోజు ఈజీగా ఎవరి మీద ఆధారపడకుండా ఈజీగా ట్రేడ్ చేసుకోవడానికి, ప్రతిరోజు ప్రాఫిటబుల్గా ఉండడానికి మీకు ఈ టూల్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎవరైతే మొదటిసారి చూస్తే వీడియో చివరి వరకు చూడండి, మీకు మంచి కంటెంట్, మంచి సబ్జెక్టు దొరుకుతుంది. ఏమండి, ఈరోజు ట్రేడ్స్ ఎలా జరిగినాయి? చాలా అద్భుతంగా జరిగినాయి. సిఈపిఈ కూడా మనం ఎగ్జాక్ట్గా మార్కెట్ ఎక్కడి నుంచి మనం ఎక్కడ ఎంట్రీ అవ్వచ్చు, ఎక్కడ ఎగ్జిట్ అవ్వచ్చు అని మీకు ఇండెక్స్లోని ప్లస్ ఆప్షన్స్లో కూడా మనకి ఎగ్జాక్ట్గా ప్రైజెస్ అనేవి వచ్చేస్తే టార్గెట్ టు టార్గెట్ తీసుకుని stop loss minimum stop loss పెట్టుకుంటే స్టాప్ లాస్ హిట్ అయ్యే ఛాన్స్ ఏమి ఉండదు. ఈజీగా మంచి మంచి ట్రేడ్లు చేసుకోవచ్చు. ఇది చూడండి, మార్కెట్ ఓపెన్ అవ్వడం మంచి గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. మార్కెట్ కిందకి వెళ్ళాక మళ్ళీ మనకి సిఈ సైడ్ మనకి కరెక్ట్గా ఎప్పుడైతే మనకి బై సిగ్నల్ ఇచ్చిందో, ఈ ప్రైజ్ పైన ఎప్పుడైతే క్యాండిల్ క్లోజ్ అయిందో చూడండి, నా నెక్స్ట్ ప్రైజ్, దాని నెక్స్ట్ ప్రైజ్. ఏమండి, ఇది ఇండెక్స్లో చూడండి టార్గెట్స్ ఎంత ఎగ్జాక్ట్గా మన ప్రైజెస్ని ఎలా టచ్ చేసిందో. మన మార్కెట్ సిఈ ట్రెండ్లోకి మారింది. సిఈ ట్రెండ్లో మళ్ళీ ఫస్ట్ టార్గెట్ చూడండి, ఎగ్జాక్ట్గా మన ప్రైస్ దగ్గరకు వచ్చి ఆగింది. ఈ ఆప్షన్లో కూడా ఎగ్జాక్ట్గా ఉంటే మీకు ఆప్షన్లో చూపిస్తాను. ఆప్షన్లో 1 మినిట్లో మనం ఆప్షన్లో 1 మినిట్లో ట్రేడ్లు చేపిస్తున్నాం. ఏమంటే ఎగ్జాక్ట్గా మనకి చూడండి, మన ఎంట్రీ బై సిగ్నల్ వచ్చింది, ఇది మారింది. దీని కిందే మన స్టాప్ లాస్ 27 రూపాయలు మన స్టాప్ లాస్. ఎంట్రీ ప్రైస్ చూడండి 37 రూపాయలు, 10 పాయింట్లు మన stop loss. First target, second target చూడండి ఎంత ఎగ్జాక్ట్గా ఈ టార్గెట్ని టచ్ చేసిందో. ఎగ్జాక్ట్గా ఫస్ట్ టార్గెట్, సెకండ్ టార్గెట్. ఇది 27 రూపాయలది 88 రూపాయలు, 30 రూపాయల దగ్గర కొన్నా సరే 88 రూపాయలకి వెళ్ళిందండి. 1:3, 1:3 వెళ్ళింది. మళ్ళీ మనకి ఇక్కడ బై సిగ్నల్ ఇచ్చింది. అంటే ఇండెక్స్ సిఈ డైరెక్షన్లో ఉన్నంతసేపు మన సిఈ ఆప్షన్ మనకి ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తుందని మీరు మళ్ళీ మనకి రీఎంట్రీ కన్ఫర్మేషన్ ఇక్కడ బై సిగ్నల్ ఇచ్చింది. ఈ ప్రైస్ పైన క్యాండిల్ క్లోజ్ అయింది. నెక్స్ట్ టార్గెట్, దాని నెక్స్ట్ టార్గెట్. ఎంత ఈజీగా మనం ట్రేడ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఎంట్రీ వచ్చింది, మళ్ళీ బై సిగ్నల్ వచ్చింది, క్యాండిల్ ప్రైస్ పైన క్లోజ్ అయింది. చూడండి మార్కెటింగ్ టార్గెట్స్, నెక్స్ట్ టార్గెట్ ఇదిగోండి, ఈ టార్గెట్ బ్రేక్ అయితే ఈ టార్గెట్ ఎగ్జాక్ట్గా ఆప్షన్ చూడండి ఎక్కడ ఆగుతుందో. పుల్ బ్యాక్లో మన ప్రైస్ దగ్గరే తీసుకోవాలి, ఓకేనా. పుల్ బ్యాక్ తీసుకుని మళ్ళీ ఈ ప్రైస్ బ్రేక్ అయితే ఈ ప్రైస్ ఎగ్జాక్ట్గా ఇలా టార్గెట్ని టచ్ చేసింది. లాస్ట్లో మనకి పిఈ ఆప్షను, పిఈ ట్రేడ్ ఎలా వచ్చిందో చూడండి అసలు. ఇదిగోండి, ఎప్పుడైతే ఈ ప్రైస్ బ్రేక్ అయిందో ఎప్పుడైతే మనకి ఈ ప్రైస్ బ్రేక్ బై ఇచ్చింది, ఇది మారింది, ప్రైస్ ఎప్పుడైతే బ్రేక్ అయిందో నెక్స్ట్ టార్గెట్. ఏమండి ఎక్కడికి 60 పాయింట్లు ఇచ్చిందండి. తర్వాత చూడండి మళ్ళీ ఎగ్జాక్ట్గా ఈ ప్రైజు మళ్ళీ సస్టైన్ అయింది, ప్రైస్ బ్రేక్ అయింది, మళ్ళీ పుల్ బ్యాక్ వచ్చి బ్రేక్ అయితే మళ్ళీ ఇక్కడ ఎంట్రీ, మళ్ళీ చూడండి టార్గెట్ ఎగ్జాక్ట్గా ఇది 113 రూపాయలు అండి. 113 రూపాయలు ఎక్కడికి వెళ్ళింది చూడండి, ఇంచుమించు 200 రూపాయల దాకా వెళ్ళిందండి. 200 రూపాయలు అంటే 100 పాయింట్లు ఆప్షను, పిఈ ఆప్షన్ ఎలా మూవ్ అయిందో. ఈ ఎగ్జాక్ట్గా మీరు 0 to hero ట్రేడ్లు స్టాప్ లాస్ తక్కువ పెట్టుకుని ఎంట్రీస్ పెట్టుకుని ఈజీగా డైలీ ట్రేడ్ చేసుకుని డైలీ ఎర్న్ చేయొచ్చు. ఓన్లీ ఆప్షన్ బయింగ్ అండి ఇది. ఎగ్జాక్ట్గా మన ఎంట్రీస్, స్టాప్ లాస్లు, టార్గెట్స్ అన్నీ తెలిస్తే ఒకటే టూల్ అంటే ఒకటే సబ్జెక్టు. మీరు ఎనీ మార్కెట్ బ్యాంక్ నిఫ్టీ కానీ, Nifty 50 కానీ, సెన్సెక్స్ కానీ ఎందులో అయినా పనిచేస్తుంది. ఆప్షన్స్, ఇండెక్స్ అండ్ స్టాక్స్ కూడా మీరు దీని మీద ప్రాక్టీస్ చేసుకుని డైలీ ట్రేడ్స్ చేసుకోవచ్చు. అద్భుతంగా పనిచేస్తుంది. ప్రైస్ టు ప్రైజ్, ఏ ప్రైస్ బ్రేక్ అయితే మార్కెట్ ఎక్కడికి వెళ్తుంది, ప్రతి క్యాండిల్ కూడా అండి. ఇప్పుడు మార్కెట్ ఇక్కడ బై సిగ్నల్ ఇచ్చింది, ఇది మారింది, ఇలా వెళ్ళింది. పుల్ బ్యాక్ తీసుకుంటే ఎక్కడికి వచ్చింది చూడండి, మన ప్రైస్ ఇక్కడ ఉంది. అంటే మార్కెట్ డైరెక్షన్ అనేది మనకు తెలిసిపోతుంది. మార్కెట్ ఇక్కడ పుల్ బ్యాక్ తీసుకుంటే నెక్స్ట్ టార్గెట్, సెకండ్ టార్గెట్. చూడండి, ప్రైస్ పైకి వెళ్దాం ట్రై చేసింది, వెళ్ళదు, రెండోసారి వెళ్దాం ట్రై చేసింది, మార్కెట్ ఈ ప్రైస్ కింద క్లోజ్ అయిందంటే దాని నెక్స్ట్ ప్రైస్ వచ్చేసిందా, మళ్ళీ ఇది బ్రేక్ అయిందంటే దాని నెక్స్ట్ ప్రైస్ వచ్చేసిందా, ఇది బ్రేక్ అయిందంటే దాని నెక్స్ట్ ప్రైస్. అంటే మార్కెట్ ప్రతి మూని మీరు తెలుసుకుంటారనమాట ఇండెక్స్. ఇలా మూవ్ తెలిసినప్పుడు మనం ఇందులో ఆప్షన్లో ర్యాలీ చేసి మనం సిఈ సైడ్ చక్కగా మంచి ర్యాలీలు చేసాం, పిఈ సైడ్ కూడా మంచి ర్యాలీలు రండి. అలా ఈజీగా ప్రతి ట్రేడ్, అన్ని ట్రేడ్లు చేయకపోయినా 1 or 2 trades మంచి చేసుకున్న డైలీ ప్రాఫిట్లో ఉండడానికి 100% మీకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రైజెస్ అనేవి నేను యూట్యూబ్లో కొన్ని రోజులు కుదిరినప్పుడల్లా పెడుతున్నాను, డైలీ పెట్టడం కుదరట్లేదు. రేపటి జరగబోయే ఆప్షన్ ప్రైజెస్, ఇండెక్స్ ప్రైజెస్ యూట్యూబ్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎవరన్నా చూసి అబ్జర్వ్ చేసి ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఇకపోతే ఈ టూలు పవర్ ఏంటన్నది ఈ టూల్ వాడుతున్న వాళ్ళకి తెలుస్తుంది. ఆల్రెడీ ఇది సబ్స్క్రిప్షన్ తీసుకొని ఎవరైతే టూల్ వాడుతున్నారో వారందరికీ ఈ టూల్ పవర్ ఏంటో తెలుసు. ఏమండి, మా క్యాపిటల్ 10 రోజుల్లో పెట్టిన క్యాపిటల్ డబల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఈ టూల్తో. ఏమండి, చాలా ఈజీగా ట్రేడ్ కొత్త వాళ్ళు కూడా నేర్చుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఇందులో నేను మీకు క్యాండిల్స్ అని, ప్యాటర్న్స్ అని, ప్రైజ్ యాక్షన్ అని ఇలాంటి తలకాయ పోటు ఏం చెప్పను. క్యాండిల్ ఏ ప్రైజ్ పైన క్లోజ్ అవుతుంది, నెక్స్ట్ టార్గెట్ ఎంత, మీ ఎంట్రీ ఎక్కడ, స్టాప్ లాస్ ఎక్కడ, టార్గెట్ ఎక్కడ, అంతే. దీని ఒక్కదాని మీద ప్రాక్టీస్ చేసుకుంటే డైలీ మీరు మనీ ఎర్న్ చేసుకుంటానికి స్టాక్ మార్కెట్లో ఈజీ మార్గం అనమాట, సులువైన మార్గం. ఓకేనండి, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎక్కువసేపు చెప్తే ఎక్కువసేపు చెప్పాను అంటున్నారు, సబ్జెక్ట్ గురించి చెప్తేనేమో వినలేకపోతున్నారు. అందుకని నేను తగ్గించి ఓన్లీ వాళ్ళ మార్కెట్ ఏం జరిగిందన్న చూపించాను మీకు. ఆప్షన్లో 1 మినిట్లో ఎంట్రీస్ తీసుకుంటాం, ఇండెక్స్లో 5 మినిట్స్లో చూడండి ఎక్కడి నుంచి ఇక్కడికి సిఈ డైరెక్షన్లో ఉంది. సిఈ డైరెక్షన్లో మనకి ఎంట్రీస్ వచ్చినప్పుడల్లా 1 మినిట్లో మనం చూడండి, ఇదిగోండి ఎంట్రీస్ మనకి గ్రీన్ లైన్, మన ఎంట్రీ ఇక్కడ స్టాప్ లాస్ ఈ గ్రీన్ లైనే పెట్టుకోవాలి. ఎంట్రీ ఇక్కడ మీరు టార్గెట్ టు టార్గెట్ తీసుకొని బయటకు వచ్చినా పర్లేదు, లేదంటే స్టాప్ లాస్ దీంతో పాటు స్టాప్ లాస్ ట్రై చేసుకెళ్ళినా పర్వాలేదు. ఏమండి ఇక్కడ చూడండి, ఏదైనా సరే ఈ టార్గెట్ ప్రతి టార్గెట్ ఇక్కడ టార్గెట్ పుల్ బ్యాక్ వచ్చింది, ప్రైస్ బ్రేక్ అయింది, ఫస్ట్ టార్గెట్ సెకండ్ టార్గెట్, మన టార్గెట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పుల్ బ్యాక్ వచ్చి ఎప్పుడైతే ప్రైస్ పైన క్లోజ్ అయిందో మళ్ళీ నెక్స్ట్ ప్రైజ్, దాని నెక్స్ట్ ప్రైజ్. మార్కెట్ ప్రతి ఆప్షన్ 1 మినిట్ క్యాండిల్ కూడా చూడండి ఎగ్జాక్ట్గా ఇక్కడ ఈ ప్రైజ్ ఉందంటే ఈ ప్రైజ్ బ్రేక్ అయింది, మళ్ళీ దీన్నే సపోర్ట్ చేసింది, ఈ ప్రైజ్కి వెళ్ళి టచ్ చేసి మళ్ళీ పుల్ బ్యాక్ వచ్చింది. మార్కెట్ ఇక్కడే ఆగుద్దని మన ప్రైజెస్ అనేవి ఎగ్జాక్ట్గా చెప్తుందండి. అంటే మార్కెట్ ఒకవేళ పుల్ బ్యాక్ తీసుకున్నా ఇది గ్రీన్లో ఉన్నంతసేపు మీరు వెయిట్ చేయొచ్చు నెక్స్ట్ టార్గెట్ కోసం. ఓకేనండి, చాలు నాకు ఎక్కడితో ప్రాఫిట్ చాలు అనుకుంటే ఇక్కడ ఎగ్జిట్ అయిపోవచ్చు. స్టాప్ లాస్ మీరు లేదనుకుంటే స్టాప్ లాస్ ఈ గ్రీన్ లైన్తో పాటు స్టాప్ లాస్ ట్రైల్ చేసుకుంటే మీరు మంచి ర్యాలీ తీసుకుంటారు. ర్యాలీ మొత్తం క్యాప్చర్ చేయించడానికి ఈజీగా ఉంటుంది. ఎక్కడి వరకు చూడండి ఎగ్జాక్ట్గా ఆప్షన్లో మీరు ఎక్కడి వరకు ర్యాలీ చేయొచ్చు, అంత ఈజీగా ఉంటుంది. సిఈలో లాస్ట్లో పిఈ వెళ్తే పిఈలో కూడా, పిఈలో చూడండి ఎగ్జాక్ట్గా బై ఇచ్చింది, మీకు ప్రైస్ బ్రేక్ అయిందంటే నెక్స్ట్ టార్గెటే. చూడండి మళ్ళీ మార్కెట్ ప్రైస్ వచ్చిందంటే మళ్ళీ అయితే దాని నెక్స్ట్ టార్గెట్, దాని నెక్స్ట్ ఎగ్జాక్ట్గా చూడండి పిఈ ఆప్షన్ ఎంత బ్లాస్ట్ అయిందో. ఇలాంటి బ్లాస్ట్ మూమెంట్లు కూడా దీనికోసం పెద్ద చరిత్ర చెప్తారు, గామా బ్లాస్ట్ అని అదని ఇదని. ఏం అవసరం లేదండి. మీరు చక్కగా ఎంట్రీ ఎప్పుడైతే మారిందో ఎంట్రీ పెట్టుకుని దీనికి ఎంత స్టాప్ లాస్ పెట్టుకుని 1:2 తీసుకున్నా బయటికి రావచ్చు. ఇలా డైలీ ఈజీగా ట్రేడ్ చేసుకుంటాకి సిఈలోని పిఈలోని మార్కెట్ ఏ డైరెక్షన్ ఉన్నా మార్కెట్ న్యూస్ ఏమైపోయినా మనకు అనవసరం. ఇక్కడ మన సిస్టంలో మన టూల్ ఏం చెప్తుందో దాన్ని ఫాలో అయిపోతే చాలు, టెన్షన్ అవసరం లేదు. దీనికోసం ముందు రోజే లైన్స్ గీసుకొని సేమ్ డిమాండ్ జోన్స్ ఎక్కడ ఉన్నాయి, సప్లై జోన్స్ ఎక్కడ ఉన్నాయి, ఇలాంటివి ఏం అవసరం లేదు. మీరు ఈజీగా ట్రేడ్ చేసుకుంటాకి ఇది 100% మీకు ఉపయోగపడుతుంది. ఆల్రెడీ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకైతే విషయం క్లియర్గా అర్థమవుద్ది. కొత్త వాళ్ళు కూడా కొన్ని కొన్ని రోజుల్లోనే అర్థం చేసుకుంటానికి సింపుల్ సబ్జెక్టు, నేనేం కన్ఫ్యూజ్ చేయను. ఓన్లీ ప్రైజులు ఏ ప్రైస్ బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్తుంది, బై సిగ్నల్స్ వస్తాయి, ట్రెండ్ వస్తుంది, ట్రెండ్ చూసుకుంటా ట్రేడ్ చేసుకోవడమే. ట్రెండ్ ఎటు ఉంటే ఫ్లో ఎటు ఉంటే అటు వెళ్ళిపోవడమే. అంత ఈజీ అయిన ట్రేడింగ్ సెటప్ అండ్ టూల్ అనమాట. ఓకే అండి, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇవాళ మార్కెట్ చక్కగా సిఈ సైడ్ పిఈ సైడ్ కూడా మంచి మూమెంట్స్ ఇచ్చినాయి. ఓకేనండి, మా గ్రూప్లో మెన్షన్ చేశాను తక్కువ తక్కువ ప్రైజ్లో ట్రేడ్ ఎలా పట్టుకోవాలి ఏంటని. ఓకేనండి, thank you very much.